Friends, eggs fry అయితే రెడీ అయింది. ఇప్పుడు మా ఆద్యని సర్ప్రైజ్ అయితే చేస్తా. ఆద్య,
Wow mummy, egg fry ready అయిందా?
బాగా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతుంది.
బాగుందా? చూడ్డానికి ఎట్లున్నదిరా?
మంచిగానే ఉంది.
అరే ఏంట్రా ఇది?
అదేందిరా దిష్టి తీసేసుకుంటాను వారా?
Hi friends, welcome back to my channel. నేను మీ ఆదిశ్విని. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. ఈరోజు సండే కదా, అందరి ఇంట్లల్లా చికెను మటను ఉంటుంది కదా. మా ఇంట్లో కూడా మా డాడీ నాకు నాకు జుట్టు కూడా తీసుకొచ్చిండు. అందులో ఎగ్స్ ఉంటాయి కదా, మా మమ్మీ అయితే ఆ ఎగ్స్ని ఫ్రై అయితే ఫుల్ మంచిగా నాకు మంచి ఇష్టం. ఇప్పుడు సో ఈరోజు వీడియోలో మా మమ్మీ జుట్టు కోడిని వంట చేస్తుంది చూడండి. మమ్మీ ఏంది మమ్మీ ఇంకెంతసేపు మమ్మీ ఊకే గంటలు గంటలు వేసుకుంటా. చూడండి ఫ్రెండ్స్, మా మమ్మీ ఎలా చేస్తాను, గంట సేపు అట్లనే వస్తుంది.
అరే ఉల్లిగడ్డలు కోసుడు ఎంతసేపు కాదురా, ఇగో ఇవి తీసుడే ఫుల్ లేట్ అవుతుంది, అర్థమైందా? తొందర
తొందర వండక.
ఫుల్ ఫుల్ కళ్ళు మండుతున్నాయి. తెల్ల ఉల్లిగడ్డలు మంచిగా ఉంటాయి మంచిగా ఉంటాయి అని తీసుకుంటే ఇవి చూడు. ఏమైందిరా?
ఏమైంది మమ్మీ, నువ్వు మాట్లాడుతాను?
నేనారా తెలిసినట్టు అనిపిస్తుందారా నీకు? ఆనియన్స్ కట్ చేస్తా అంటే కళ్ళల్లో నీళ్ళు వచ్చినాయి. ఇయ్యిరా, అది కూడా వీడియో తీస్తారా రా. సో కర్రీ అయితే ప్రిపేర్ చేద్దాం. దీన్ని తెలంగాణలో జుట్టుకోడి, తెల్లకోడి అని కూడా పిలుస్తారనమాట. వాష్ చేసి పెట్టుకోవాలి. ఇది కేజీకి తక్కువ ఉంది, అందుకే నేనైతే కుక్కర్లో వేసేస్తున్నాను. ఫస్ట్ అయితే ఫ్రై చేస్తాను, కానీ ఫస్ట్ ముక్క ఉడకడానికి ఇలా వేస్తున్నాను అనమాట. సో ఆయిల్ వేసుకొని లైట్గా మసాలా వేస్తున్నాను, ఎందుకంటే ఎక్కువ వేయను, మా ఇంట్లో ఎవరు తినరు మసాలా. సో తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకొని బాగా కలుపుకోవాలి. తర్వాత కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఆనియన్స్ బాగా ఫ్రై అవుతాయి అన్నమాట సాల్ట్ వేసుకుంటే. నెక్స్ట్ పుదీనా, కొత్తిమీర కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి, ఫ్రెష్గా వాష్ చేసుకొని.
ఇవి బాగా ఫ్రై అయ్యి ఫ్రై కావాలన్నమాట. ఫ్రై అయినాక అల్లం పేస్ట్ వేసుకోవాలి. అల్లం పేస్ట్ ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసుకున్నాను నేను. సో అది బాగా కలుపుకోవాలి. అల్లం పేస్ట్ వేసుకొని అది మంచిగా ఆయిల్లో ఫ్రై కావాలన్నమాట. కలిసి కలిసిపోవాలి. ఆనియన్ పచ్చిమిర్చి అన్నిటికీ పట్టేయాలి. లైట్గా పసుపు వేస్తున్నాను. ఆల్రెడీ వాళ్ళు ముక్కకి పసుపు వేసి కాలుస్తారనమాట బయట, అందుకే లైట్గా వేసుకున్నాను. తర్వాత చికెన్ని వేసుకోవాలి ఇందులో. సో దీన్ని బాగా కలుపుకోవాలన్నమాట. అల్లం పేస్ట్, ఆనియన్స్ అన్నీ దీన్ని బాగా ముక్కకు బాగా పట్టుకునేలాగా కలుపు కలుపుకోవాలి. అండ్ సాల్ట్ కూడా కొంచెం వేసుకోవాలి. నేను ఇక్కడ వీడియో దిగలేదు, మిస్ అయింది. అండ్ కారం మన టేస్ట్కి సరిపోయేటట్టు కారం వేసుకుంటే సరిపోద్ది. వేసి బాగా కలుపుకోవాలన్నమాట. సో కొద్దిగా గరం మసాలా, ధనియా పౌడర్ వేసుకోవాలి. తర్వాత లిడ్ లేకుండా క్యాప్ పెట్టుకోవాలన్నమాట. లిడ్ లేకుండా పెట్టుకొని ఒక ఫైవ్ టెన్ మినిట్స్ ఉడికిన తర్వాత ఇదిగో ఇలా చూడండి, ఇలా మిక్స్ చేసుకున్నాం కదా. సో కారం బాగా పట్టిద్ది అనమాట. తర్వాత కొన్ని వాటర్ పోసుకోవాలి. ఒక హాఫ్ గ్లాస్ అయితే సరిపోద్ది. హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకొని మళ్ళీ లిడ్ పెట్టేసి మూత పెట్టేసి ఒక సిక్స్ విజిల్స్ వచ్చే వరకు ఉడకబెట్టుకోవాలన్నమాట. సో ఆరు విజిల్ అయితే కంప్లీట్ అయిపోయాయి. ఇప్పుడు క్యాప్ తీసి చూద్దాము ఎలా ఉడికిందో. స్మెల్ అయితే చాలా బాగా వచ్చింది. నేనైతే చికెన్ అయితే బాగా తిందును కానీ ఇది అయితే తినా నేను. మళ్ళీ దీన్ని ఒక ఫ్రై ప్యాన్లోకి తీసుకొని ఫ్రై చేయాలన్నమాట. యాక్చువల్గా ఫ్రై చేయాలి కాబట్టి ఇలా ఫ్రై ప్యాన్లోకి తీసుకున్నాను. జుట్టు కోడి నార్మల్గా ఫ్రై ప్యాన్లో వండితే ఫ్రై అవ్వదు, అందుకనే ముక్కు ఉడకదు. అందుకనే ఫస్ట్ కుక్కర్లో వేసి తర్వాత నేను ఫ్రై ప్యాన్లో ఫ్రై చేస్తున్నాను అనమాట. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. స్టవ్ ఆన్ చేసుకొని కొత్తిమీరను ధనియా పౌడర్ వేసుకోవాలి. బాయిల్ అవుతుంది. లాస్ట్కి దగ్గరకు వచ్చేసింది అనమాట. సో ఆల్మోస్ట్ ఫ్రై అయినట్టే. క్యాప్ పెట్టుకొని కాసేపు మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. చూడండి ఫ్రై అయింది. సో లాస్ట్కి కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకోవడం అంతే. దించే ముందు కొద్దిగా ధనియా పౌడర్ వేస్తున్నాను.
మా అత్తమ్మ వాళ్ళకి పంపించడానికి కొంచెం బాక్స్లో ప్యాక్ చేస్తున్నా. మా ఆయన అటే వెళ్తారు కదా, సో దారిలో ఇచ్చేయమని చెప్పాను అనమాట. ఓకే, నెక్స్ట్ వీడియో మిస్ అవ్వకండి. మా ఆద్య టేస్ట్ చేసి తన రియాక్షన్ ఏంటిదో చూపిస్తుంది. ఆ రియాక్షన్ భలే ఉంటుంది, ఒకసారి చూడండి కామెడీగా. అండ్ ఎగ్స్ ఫ్రై వీడియో కూడా అందులోనే పెడుతున్నాను, చూడండి. Bye for now. Like, share, subscribe to our channel.